ఆ? అదే అతను మాట్లాడుతున్నాడు కదా.
రాధాకాంత్
కాదు కాదు రాజాకృష్ణ అదే.
నువ్వు మాట్లాడానా?
ఆ, ఆ, అదేనా సార్ రాజాకృష్ణ.
అంటే కార్పొరేషన్ షాపులు లీజుకి ఇచ్చారా మీకు? రెంట్కి ఇచ్చారా?
మన
మీ షాపు వేరే వాళ్ళు కొనాలంటే మీరు అమ్మాలంటే రూల్ ఎలా ఉంటుంది?
ఈ
మీరు అమ్ముతే
దాని గురించి ఇవన్నీ చేస్తే కానీ ఇప్పుడు వాళ్ళు
జిల్లా ప్రెసిడెంట్ అతను ఏం పని నీకు అందరూ పిలిచాను నువ్వు నువ్వు అన్నీ ఏమేం నిదానంగా టెన్షన్ పడద్దు వాళ్ళ చేతులతో కొట్టద్దు నిదానంగా చెప్పు.
నువ్వు పెద్ద మనిషి నువ్వని చెప్పాలి కదా.
అదే ఇది కానీ ఏంటప్పా ఉండు ఉండు ఇంకా స్టార్ట్ కాలే వాళ్ళు
స్పీడ్ అంతే ఫుల్ స్పీడ్ అంతేలేనా
చూడప్పా అన్ని పట్టుకోండి ఫస్ట్ నువ్వు నీ పేరు అవి చెప్పు. కాంగ్రెస్ పార్టీ అని. ఉండు ఉండు ఇంకా
బే కాడ.
నువ్వు ఆట ఇదే అట్లా ఇది
ఉం?
Anantapuram Congress party Kisan cell president నేను కృష్ణ వైఆర్ కృష్ణ ఈ అనంతపురంలో ఈ ఆంధ్రప్రదేశ్ రైతుల గురించి, రైతాంగం గురించి ఈ ఫస్ట్ యూరియా డిఏపి కొరత ఉంది.
అట్లా పై
దానికోసం ప్రజలు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి డిఐ యూరియాపి కొరత లేదని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వము దానికి లింకు కలిపి వేరేటివి అన్ని తీసుకోవాలా, వేరేటివి తీసుకుంటే కాగా ఇస్తున్నామంటున్నారు. యూరియా గతంలో మూడు వందలు ఒక మూట ఉంటే ఇప్పుడు ఎనిమిది వందలు తీసుకుంటున్నారు. దాని గురించి లింక్స్ అన్ని కలుపుతున్నారు తీసుకోమని, దాని గురించి ప్రాబ్లం అయింది. అదే హంద్రీ నీవా జలాల గురించి ఇంతకు ముందు మన అనంతపురం హంద్రీ నిలవ హంద్రీ నీవా ఆ జలాలు దాని విషయం వచ్చేసి మన రాయలసీమకంతా కలిసి ఆరు వేల రెండు వందల ఆ, ఆ, రెండు వందల ఆ, ఎకరాలు పారాల్సింది. దాంట్లో మన అనంతపురం వచ్చేసి మూ మూడు లక్షల యాభై వేల ఎకరాలు పారాలి. ఆ, ఆ, చిత్తూరుకు వచ్చేసి లక్ష నలభై వేల ఎకరాలు కర్నూలు ఊ, కడప వచ్చేసి లక్ష ఇరవై వేల ఎకరాలు. మనది సింహభాగమైనటువంటిది కరువు ప్రాంతము అనంతపురం జిల్లా మూడు లక్షల యాభై వేల ఎకరాలు పారాల్సిన వాటరు ఊ, లైనింగ్ వేసి అం- హంద్రీ నీవా దాని గురించి లైనింగ్ వేసి లైనింగ్ తీసుకొని పోయి చిత్తూరుకు తీసుకుపోతున్నారు. చంద్రబాబు గారు ఊ, మన అనంత ఆంధ్రప్రదేశ్ కంతా సీఎం కానీ ఒక చిత్తూరుకే సీఎం కాదు ఆయన. కాబట్టి ఇది కరువు ప్రాంతమైన ఇక్కడ మొదట్లో రావాల్సిన సింహభాగమైనటువంటి మూడు లక్షల యాభై వేల ఎకరాలకు ఇక్కడ కాదని లైనింగ్ చేసి అక్కడ తీసుకోపోతున్నారు. గతంలో మేము ఊ, వై వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మేము కానీ కూడేరులో విశ్వేశ్వర రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆయన మేము మీటింగ్ పెట్టి నాలుగు వందల నాలుగు నాలుగు వందల జీవో రద్దు చేయాలా దాని గురించి అని అన్నప్పటికి కానీ దాన్ని పెడచేవని పెట్టి అక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ లైనింగ్ చేయడం వల్ల భూగర్భ జలాలు దెబ్బతింటాయి, ఈ చెట్లు చేమలు అన్ని దెబ్బతింటాయి. దాని నుంచి రైతాంగం చాలా ఇబ్బంది పడుతుంది. రైతు మన భారతదేశంలో ప్ర- ఒక రోజుకు ఓ సగటున ముప్పై నుంచి నలభై మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు. పాము కాటుకు వంద మంది చనిపోతున్నారు ఓ కుక్క కాటుకు వంద మంది చనిపోతున్నారు, కరెంటు వల్ల ముప్పై మంది నలభై మంది చనిపోతున్నారు. వీళ్ళంతా ఇప్పుడు ఈ ఇన్పుట్స్ ఇప్పుడు రైతులకు ఉండేది గతంలో ప్రభుత్వాలు ఈ సబ్సిడీ ఇచ్చినాయి చీనీ తోట, చీనీ ప- పంటకు, చీనీకి, అరటికి, మిగతా పంటలకంతా ఇక హెక్టార్కు ఇరవై ఐదు వేలు ఇచ్చినారు గతంలో ప్రభుత్వాలు రెండు. ఇప్పుడు ఇంతవరకు రైతులకి ఏమాత్రం వచ్చే పరిస్థితి లేదు.
చిన్న కొంచెం వెనక్కి తీసుకో కెమెరా
ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఈ చిరుధాన్యాలు, ట్రైకోడెర్మా ఆ, వర్మి కాంపోస్టు ఇ- ఇవన్నీ కూడా రైతులకు నైంటీ పర్సెంట్ ఇచ్చినట్లయితే వాళ్ళు బతికి బట్టగట్ట అవుతారు. లేకుంటే ఇంతకు ముందు ఇప్పుడు ముప్పై మంది చనిపోతున్నారు భారతదేశం అంతా. ఇది ఇంకా మరింత పెరిగే పరిస్థితి ఉంది భారతదేశం అంతా. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇవన్నీ చేయనట్లయితే ఈ ర- రైతులు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఉరి కొయ్యలకు మరింత మంది ఆలబడే పరిస్థితి ఉంది. దాని గురించి వెంటనే చర్య తీసుకొని ఆ, మ్, హరిత విప్లవ ప్రతి- పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ ప్రవేశపెట్టిన C two plus fifty percent MSP చట్టబద్ధత కల్పించాలని దాని గురించి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చర్య తీసుకుంటుంది. దాని నుంచి విస్తృత సమావేశాలు పెట్టి విస్తృతంగా పోరాడుతుంది, రైతాంగం గురించి పూర్తిగా పోరాడుతుందని మరి మరి తెలియజేసుకుంటున్నాము. ఓ, అదేవిధంగా చేయనట్లయితే ఏ, పూర్తి స్థాయిలో ఆ, ధర్నాలు రాస్తారోకోలు ఇవన్నీ చేయగలుగుతామని మేము మరొకసారి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము.
రైట్ రైట్ మైక్లో రెండు ఇవ్వండి.
అధికారం చేతి చేపించుకొని వ్యవసాయం దండగా చేయడం జరుగుతుంది. ఈరోజు యూరియా కొరత ఉంది. పార్లమెంట్లో ఏమాత్రం కూడా మన ఎంపీలు మాట్లాడలేకపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం పైన ఒత్తిడి తేలేకపోతుంది. అంటే చంద్రబాబు నాయుడు గారి ధోరణి ఆటోమేటిక్గా ప్రజలందరికీ తెలుస్తాంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అని చెప్పేసి రాజధాని పక్షాన మూడు పంటలు పండే భూమిని లాక్కొని ఈరోజు అక్కడ దండగా చేయడం జరిగింది. ఈరోజు యూరియా కొరతతో అదే రంగంగా అనంత వెంకటరెడ్డి హంద్రీ నీవా పూర్తి స్థాయిలో అనంతపురం జిల్లా కోసమే ఆ రోజు కృష్ణా జలాలను రెండు వందల ఎనభై అడుగులు పైకి తీసుకొని మన అనంతపురం జిల్లాకు తీసుకురావడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధి అధికారంలో ఉన్నప్పుడే హంద్రీ నీవా జలాలను అనంతపురంకు రావడం జరిగింది. ఈ రోజు అవి చూస్తా ఉంటే లైనింగ్ పద్ధతిలో అనంతపురం జిల్లాకి ఎటువంటి ఉపయోగం లేకోకుండా ఈ రోజు కుప్పం తీసుకెళ్ళడం జరుగుతుంది. రైతాంగం అందరూ కూడా ఆలోచిస్తున్నారు. పోన్లే కుప్పం ప్రజల కన్నా ఏమైనా న్యాయం జరుగుతుందంటే కేవలం ఫోటో షూట్లతోనే పరిమితం అవుతాంది. జేసీబీలతో నీళ్ళు తోలి, ట్యాంకర్లతో నీళ్ళు తోలి జలతహారతని ఆహారతని ఈ హారతని ఈరోజు చూస్తా అంటే అర్థమవుతాంది. రైతాంగం కాలువలో ఏదైతే వర్షం నీళ్ళు తప్ప హంద్రీనీవా నీళ్ళు ఇంతవరకు రాలేదు. రైతాంగం పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం విస్మరించింది. ఈరోజు కేంద్రం నుంచి రావాల్సినటువంటి రైతాంగ నిధులు ఎందుకు మీరు మంజూరు చేయలేకపోతున్నారు? కేంద్రం చేసిన గొప్పలు మీరు జబ్బలు తడుచుకుంటూ వాళ్ళు ఇచ్చిండే ఐదు వేలు ఆరు వేలు మళ్ళీ కట్ చేసి రైతులకు వేసినారు. మీరు రైతులకు ఏ రకంగా హామీ చేసినారు? రైతులకు ఏ రకంగా మీరు పట్టించుకోదలుచుకుంటున్నారు? మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం పూర్తి స్థాయిలో కనబడుతోంది. అడుగుతాను అడుగుతున్నాను పెద్ద మనిషి కూడా ఈ రోజు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం అర్థం కావడంలే. ఈ రోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి పూర్తి స్థాయిలో కుంటపడడం జరుగుతోంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అభివృద్ధి పదాల్లో ఏదైతే రెండు వేల పద్ నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినట్టు ప్రాజెక్టులు అన్ని పూర్తి చేయాలని, అదేవిధంగా అనంతపురం, ముఖ్యంగా అనంతపురం జిల్లా మొత్తం రైతాంగం పైనే ఆధారపడింది. అనంతపురం జిల్లా రైతులను ఆదుకోండి అని చెప్పేసి మరొక్కసారి మీ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని అడుగుతున్నాం. అయ్యా, పద్దెనిమిది నెలలు అవుతాంది మీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతాంగానికి ఏం చేసినామని చెప్పేసి ఇంతవరకు మీరు చెప్పిన దాఖలాలు లేవు. రైతాంగానికి అవసరమైన పనిముట్లు కానివ్వండి, ఎక్కడ కూడా సబ్సిడీ అందిన దాఖలాలు లేవు, బోర్లు వేసిన దాఖలాలు లేవు. వర్షం పడుతాంది, ఆ నీళ్ళని ఏ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి అర్థం కావడం లేదు మీకు. కాబట్టి రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
రైట్.